వెన్నెల రేయిలో హాయిని అనుభవించి దాని విలువ తెలియాలంటే చీకటిని కూడా చూడాలి. చీకటి వెలుగుల సంగమమే జీవితం. చీకటి లేకపోతే వెలుగు ప్రాధాన్యతని గుర్తించలేం. చీకటిని చాలామంది నిరసనకి, అజ్ఞానానికి సంకేతంగా ప్రయోగిస్తారు. కానీ కవి దాశరథి చీకటిలోని అందాన్ని గుర్తించి కమనీయంగా వర్ణించారు. చీకటికి అందమా అని అనుకోకండి. రండి, చిమ్మ చీకటిని ఎంత చిక్కని పదాలతో దాశరథి అమృతాభిషేకంలో వర్ణించారో చూద్దాం. ఇటు ప్రాకి అటు ప్రాకి ఇందు బింబాననా ముఖముపై కస్తూరి బొట్టు పెట్టి, ఇటు దూకి అటు దూకి కుటిల నీలాలక భ్రుకుటికా ధనువు అంబకము కూర్చి, ఇటు సాగి అటు సాగి ఇందీవరేక్షణా పక్ష్మ భాగములపై వచ్చి వ్రాలి, ఇటు వీగి అటు వీగి మృగనేత్ర బంగారు చెక్కిలిపై అగర్చుక్కను నిచి, వెండి కొండపైన్ మబ్బు విధము దోచి, చంద్రకేదారమున లేడి ఛాయ తిరిగి, ఆదిశేషునిపై విష్ణువై శయించి, చీకటులు కూర్చె అందమ్ము లోకమునకు. చీకటి అంతటా వ్యాపించింది. ఆ వ్యాపించడం అనే క్రియ ఎలా ఉందంటే, చంద్రబింబం లాంటి ముఖం మీద కస్తూరి బొట్టు పెట్టింది. స్త్రీ కనుబొమ్మలనే విల్లుకు బాణాన్ని తొడిగింది. కలువల వంటి కనురెప్పల మీద వాలింది. లేడి కన్నుల వంటి కన్నులు కలిగిన స్త్రీ బంగారు చెక్కిలి మీద అగరు చుక్కను పెట్టింది. వెండి కుండ మీద మబ్బులా, చంద్రుడు అనే పొలంలో జింకలా కనిపించింది. చీకటి ఆదిశేషుని మీద విష్ణువులా భాసిల్లింది. లోకంలో ఇవన్నీ అందమైనవే. వాటి అందం ద్విగుణీకృతం కావడానికి చీకటే కారణం, అంటే నలుపే కారణం.